గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం దేశాన్ని కలిచివేసింది. లండన్కు బయలుదేరిన ఈ విమానం టేకాఫ్ అయిన కొద్ది క్షణాలకే కుప్పకూలటం తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ ఘటనపై రాష్ట్రపతి, ప్రధాని, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సహా పలువురు ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దీనిపై వివరాలు.
అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై సర్వత్రా దిగ్భ్రాంతి వ్యక్తమవుతోంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సహా రాజకీయ, సినీ ప్రముఖులు సంతాపం ప్రకటించారు. దుర్ఘటన నుంచి గాయాలతో బయటపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదం హృదయ విదారకమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ప్రమాదం గురించి తెలిసిన తర్వాత మాటలు రావడం లేదన్నారు. ఈ క్లిష్ట సమయంలో దేశం బాధితులకు తోడుగా నిలుస్తుందని రాష్ట్రపతి ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. అహ్మదాబాద్లో చోటు చేసుకున్న ఈ విషాదం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ హృదయ విదారక ఘటన మాటల కందని విషాదమని, ఈ విపత్కర సమయంలో బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానన్నారు. సహాయక చర్యలపై మంత్రులు, సంబంధిత అధికారులతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నట్లు మోదీ తెలిపారు. విమాన ప్రమాదం వార్త వినగానే హృదయం ముక్కలైందని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ పేర్కొన్నారు. బాధిత కుటుంబాల ఆవేదన వర్ణనాతీతమని, ఈ క్లిష్ట సమయంలో ప్రతి క్షణం విలువైందేనన్నారు. సహాయక చర్యలు వేగంగా జరగాలని ఆకాంక్షించారు. క్షేత్రస్థాయిలో ఎలాంటి సాయం చేయడానికైనా కాంగ్రెస్ కార్యకర్తలు ముందుండాలంటూ రాహుల్ పిలుపునిచ్చారు. ప్రమాదం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించిందని, దుర్ఘటన నుంచి బయటపడిన వారు త్వరగా కోలుకోవాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. గాయపడిన సిబ్బంది, ప్రయాణికుల కోసం దేవుడిని ప్రార్థిస్తున్నానని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గాయపడిన వారికి తక్షణ సాయం అందించాలని గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ అధికారులను ఆదేశించారు. సహాయక చర్యల్లో ఎక్కడా ఎటువంటి సమస్య రాకుండా చూడాలన్నారు. AP deputy CM Pawan Kalyan, Paschim Bengal CM Mamata Banerjee, Assam CM Himanta Biswa Sarma సహా పలువురు ప్రముఖులు ఈ ఘటనపై సంతాపం వ్యక్తం చేశారు. Bureau report, Doordarshan news.